గుంటూరు అభివృద్ధిని ఒక యజ్ఞంలాగా తీసుకొని కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు నగరానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తన భుజస్కంధాల మీద తీసుకొని అవసరమైనటువంటి కార్యక్రమాలు గత అరవై సంవత్సరాల నుంచి ఏ ఒక్కరు కూడా పట్టించుకోకుండా అధికారాన్ని అనుభవించినటువంటి పరిస్థితులుంటే, గడిచినటువంటి కొన్ని దశాబ్దాలుగా చిరకాల వాంఛైనటువంటి గుంటూరు నగర ప్రజల కోరికగా ఉన్నటువంటి అరండల్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆర్ఓబి, దాన్ని పునర్నిర్మించాలనే ఆలోచన గతంలో పనిచేసినటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ అనేక రకాలుగా ప్రయత్నించినటువంటి పరిస్థితులు. కానీ గడిచినటువంటి నలభై సంవత్సరాల్లో ఒక్క అడుగు కూడా ముందుకు సాగనటువంటి పరిస్థితులు ఈరోజు మనందరికి కూడా తెలిసినటువంటి వాస్తవం. కానీ ఎనిమిది నెలల్లోనే తనకొచ్చినటువంటి అంశ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి శాసనసభ్యుల దగ్గర నుండి, అధికారుల దగ్గర నుండి అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయపరుస్తూ తన ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్ చేత ఒక యుద్ధంలాగా దీని మీద ప్రయత్నం చేసినటువంటి నాయకుడు మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈరోజు గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు మనందరికి కూడా తెలుసు. పంతొమ్మిది వందల యాభైలో గుంటూరు నగర జనాభా మూడు లక్షల రూపాయలు, మూడు లక్షలు. కానీ ఈరోజు గుంటూరు నగర జనాభా ఎంత ఉందో మనందరికి కూడా తెలుసు. అలాగే ట్రాఫిక్ గురించి కానీ, కానీ ఈరోజు అభివృద్ధి గురించి కానీ, గుంటూరు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ కనెక్ట్ చేసేటువంటి ఏకైక మార్గంగా ఉన్నటువంటి ఏదైతే ఆర్ఓబి ఉందో అది అతి ముఖ్యమైనటువంటి బ్రిడ్జ్గా మనందరం కూడా తెలిసినటువంటి విషయం. కానీ కొంతమంది స్వార్థపరులు చిన్న ఇబ్బందుల్ని కూడా వీరి ఈరోజు అధిగమించకుండా దీన్ని అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది మీడియా సోదరులు, కొన్ని మీడియా హౌసెస్ కూడా దీని మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నాయి. వాస్తవాలు ప్రజలందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఈ రోజు ఏదైతే ఈ డిజైన్ ఉందో దీన్ని ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఎవరైనా నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఎవరైనా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉంటే రండి, మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఏదైతే ఈ ఆర్ఓబి ఉందో పూర్తిగా టెక్నాలజీ టెక్నాలజీ పరంగా కానీ, అవసరాల పరంగా కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాపర్టీని కూడా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుండి మెయిన్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఈరోజు సమన్వయం చేసుకునేటువంటి పరిస్థితులు, సర్వీస్ రోడ్స్తో పాటు రాబోయేటువంటి నలభై సంవత్సరాల పాటు గుంటూరు నవ నగర అవసరాలను తీర్చేటువంటి ప్రణాళికతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. చౌకబారు విమర్శలు మానండి. టెక్నా టెక్నికల్గా ఎవరికైనా అవగాహన లేకపోతే తప్పకుండా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇంజనీర్స్ కానీ, రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఇంజనీర్స్ కానీ, లేకపోతే కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, లేకపోతే గతంలో కలెక్టర్గా పనిచేసినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శాసనసభ్యులు రామాంజనేయులు గారు కానీ, సోదరి గల్లా మాధవి గారు కానీ, నేను కానీ ఎవరైనా మా దగ్గరకు వస్తే తప్పకుండా దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అంతేకాకుండా నష్టం నష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందు చూపుతో వారికి రావాల్సినటువంటి ఏదైతే కాంపెన్సేట్ ఉందో బాండ్స్ ద్వారా కానీ క్యాష్ ద్వారా ఏదైతే స్ట్రక్చరల్ డ్యామేజ్ ఉందో దాన్ని క్యాష్ ద్వారా ఇవ్వడానికి పూర్తిగా సన్నద్ధమై ఈ కార్యక్రమాన్ని ఒక యుద్ధంలాగా నగర ప్రజల అవసరాలే మాకు ప్రథమం అని చెప్పి భావిస్తూ మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా అవునన్నా కాదన్నా కొంతమంది కోసం ఈ బ్రిడ్జ్ ఆగే పరిస్థితి లేదు. తప్పకుండా గుంటూరు నగర అభివృద్ధి ఒక యుద్ధంలాగా చేస్తాం, గుంటూరు నగర అభివృద్ధిని సాధిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.